Talithacumi ప్రేక్షకులకు శుభోదయం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఒక గొప్ప థియోలోజియన్ సెయింట్ థామస్ అక్వినాస్ రచనల నుండి స్వప్రేమ ఆత్మగౌరవం అనే విషయాన్ని గూర్చి క్లుప్తంగా తెలుసుకుందాం. చాలాసార్లు మనం అనుకోవచ్చు, ఏంటబ్బా అసలు నన్ను నేను నాకు అర్థం చేసుకోలేకపోతున్నాను, నేను చేసేటేంటో నాకు అర్థం కావడం లేదు, నా కుటుంబంలో నా భార్య నాకు అర్థం కావటం లేదు, పిల్లలు చేసేది నాకు అర్థం కావటం లేదు, నా పొరుగు వారు నాకు అర్థం కావటం లేదు, అసలు ఏం జరుగుతుంది అని వాపోతూ ఉంటాం. కానీ ఈరోజు మనకు ఫ్లడ్స్ అనే రచయిత తన రచనలలో సెయింట్ థామస్ అక్వినాస్ యొక్క దృష్టిలోని మూడు రకాల స్వప్రేమను మనకు తెలియజేస్తున్నారు. ఒకటి సహజ లేదా సాధారణ స్వప్రేమ, రెండు సరైన స్వప్రేమ, మూడు చెడ్డ లేదా అస్తవ్యస్తమైనటువంటి స్వప్రేమ. Saint Thomas Aquinas You Must Love You First అనే పుస్తకంలో ఫ్లడ్స్ ఈ విధంగా వర్ణించాడు. స్వప్రేమ అనేది వ్యక్తిగతంగా ఒక వ్యక్తిలో నుండి పుడుతుంది. ఎప్పుడైతే ఒక మనిషి తనను తాను ప్రేమించుకుంటాడో ఇతరులకు వారికి సులభంగా అర్థమవుతారు. ఎప్పుడైతే తనను తాను ప్రేమించుకోడో వారికి ఇతరులు ఎప్పుడు కూడా వారికి అర్థం కారు. వారు ఎంత జ్ఞానవంతులైనా సరే, ఎంత తెలివిగల వారైనా సరే, వారి ప్రేమ ఒక అస్తవ్యస్తమైనటువంటి ప్రేమగానే ఉండిపోతుంది. ఎందుకంటే వారు ఎక్కువగా తన మీద మాత్రమే తన ఫోకస్ను ఉంచుకుంటారన్నమాట. ఇదేమవుతుందంటే ఇది చివరకు సెల్ఫిష్ లవ్గా మారుతుంది. ఇక్కడ సెల్ఫిష్ లవ్ అనేది సెల్ఫ్లెస్ లవ్కి వ్యతిరేకంగా ఉంటుంది. అసలు సెల్ఫ్లెస్ లవ్ అంటే తనను తాను ప్రేమించుకుంటూ, తనను తాను అర్థం చేసుకుంటూ ఇతరులను కూడా ప్రేమిస్తాడు, ఇతరులను కూడా మనిషి అర్థం చేసుకుంటాడు. అదే సెల్ఫిష్ లవ్ అయితే ఆ సెల్ఫిష్ లవ్ అనే దాంట్లో ఫోకస్ మొత్తం కూడా ఆ వ్యక్తి మీదనే ఉంటుంది. నాది, నేను, నా పిల్లలు, నా కుటుంబము, నా సంపద అనే ధ్యాస తప్ప వారిని ఇతరులను ప్రేమించాలి, ఇతరుల ఇతరుల అవసరాలను గుర్తించాలి అనే జ్ఞానం వారిలో ఉండదన్నమాట. అయితే ఇక్కడ ఉదాహరణకి చూసినట్లయితే రాణి, గీత అనే అమ్మాయిలిద్దరూ తరచుగా మార్కెట్కి వెళ్తూ ఉంటారు. ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఈ రాణి అనే అమ్మాయి గీత అనే అమ్మాయితో అంటుంది, మనము ఆపిల్స్ కొందామని, ఎందుకంటే ఆమెకు అవి ఇష్టం కాబట్టి. ఈ గీత అనే అమ్మాయికి మ్యాంగోస్ అంటే ఇష్టం. కానీ గీత అనే అమ్మాయి అంటుంది, ప్రతిసారి మనము యాపిల్సే కొంటున్నాం కదా, ఈసారి మ్యాంగోస్ కూడా కొందాము, లేకపోతే అవి కొన్ని ఇవి కొన్ని కొందామని చెప్తుంది.
కానీ ఈ రాణి అనే అమ్మాయి మాత్రం యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే ఆమెకి యాపిల్స్ అంటే మాత్రమే ఇష్టం కాబట్టి ఇవి కొన్ని అవి కొన్ని కొనటానికి కుదరదు. ఎందుకంటే కొన్నప్పుడు వారం రోజులు రాకపోతే మధ్యలో మళ్ళీ రావాలి కదా, ఇవే కొనుక్కుందాము, వారం రోజులు ఇవే తిందామంటుంది. అంటే ఇక్కడ మనకి అర్థం కావాల్సింది ఏంటి? ఒకరికి ఒకరి మధ్య అండర్స్టాండింగ్. ఈ రాణి అనే అమ్మాయిలో ఉన్నటువంటి సెల్ఫిష్ లవ్ని గురించి అక్వినాస్ ఇలా అంటాడనమాట. అక్వినాస్ దృష్టిలో ఉన్నటువంటి ఐదు రకాల లక్షణాలు, సంప్రదాయకంగా వచ్చే ఐదు రకాల రకాల లక్షణాలు ఏంటంటే వాంఛ, దయ, ఉపకారము, ఆనందము మరియు సామరస్యం. ఈ ఐదు లక్షణాలు ఎప్పుడైతే ఒక మనిషిలో ఉండవో ఆ మనిషి తనకు తాను ఎప్పుడు కూడా అర్థం కాడు. అతనికి ఇతరులు కూడా అర్థం ఇతరులను కూడా అర్థం చేసుకునే సామర్థ్యం అతనికి ఉండదు. ఎందుకంటే ఇది ఒక సెల్ఫిష్ లవ్కి దారితీస్తుంది. నాది నేను అనేది గర్వానికి, అహంకారానికి దారితీస్తుంది. అయితే ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే సెల్ఫ్ లవ్, సెల్ఫిష్ లవ్ అంటే ఏమిటి? సెల్ఫ్ లవ్ అనేది సెల్ఫిష్ లవ్కి వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. ఈ సెల్ఫ్ లవ్ అనేది తనను తాను అర్థం చేసుకోవటమే కాకుండా అతడు ఇతరులను కూడా అర్థం చేసుకునే కెపాసిటీ అతనికి ఉంటుందన్నమాట. తను తను ఎక్సెప్ట్ చేసుకుంటాడు కాబట్టి ఇతరులను ఎక్సెప్ట్ చేసే సామర్థ్యం కూడా అతనికి ఉంటుందన్నమాట. అదే సెల్ఫిష్ లవ్ ఏమవుతుందంటే ఇప్పుడు రాణి వలె ఇతరులను అర్థం చేసుకునే కెపాసిటీ ఆమెలో ఉండదు. వారికి నాది, నేను, నా పిల్లలు, నా భార్య, నా సంపద తప్ప ఇతరులు ఎప్పుడు కూడా వారికి అర్థం కారు. దాని వలన కుటుంబంలో సమాధానాలు కోల్పోవడం, గొడవలు జరగటం, సమాజంలో అరాచకాలు జరగడం, వ్యక్తిగతంగా మనసులో ఉన్నటువంటి శాంతి సమాధానాలు కోల్పోవడం, ఇతరులను అర్థం చేసుకోకపోవడం, చివరకు అర్థం కాని పరిస్థితిలో ఆత్మహత్యలకు గురి కావటం. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, దేవుడు మనల్ని ఏ విధంగా అయితే సృష్టించాడో, హైటుగా ఉండని, పొట్టిగా ఉండని, లావుగా ఉండని, కొన్నిసార్లు అంద విహీనంగా విహీనంగా ఉన్నప్పటికీ దేవుడికి తన ప్రణాళిక ఉంటుంది కాబట్టి వారిని ఆ విధంగా సృష్టించి ఉంటాడు. కాబట్టి దాని ప్రకారంగా దేవుడు ఇచ్చినటువంటి టాలెంట్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంటాయి అన్నమాట. కాబట్టి మనల్ని మనం అర్థం చేసుకుంటూ ఆ దేవుని యొక్క శాంతి సమాధానంలో మన మనసులో నిలుపుకుంటూ బ్రతికిన నాళ్ళు సంతోషంగా జీవించుటకు ప్రయత్నిద్దాం. ఆమేన్.